టౌన్లో Sai Sadhana chit funds private limited తరపున చాలామంది డిపాజిట్ చేసి చీటీ సభ్యులుగా చేరి ఉన్నారు. వీళ్ళందరినీ 200 కోట్లు పైచిలుక నష్టపెట్టుటకు ఒక వ్యూహాత్మక దృష్టికి మరియు పొలిటికల్ నాయకుల దృష్టికి తీసుకెళ్లి బాధితుల్ని ఎంతో కొంత ఉన్న ఆస్తులని వాళ్ళని కాపాడి అది పంచవలసిందిగా అందరూ ఐక్యవేదికగా ఒక నిర్ణయానికి వచ్చారు. దీంట్లో అందరూ భయం ఏంటంటే ఇది ఒక ఆర్థిక నేరంగా పరిగణించి ఒక కేసు కట్టి లోపల పడేసి తర్వాత కాలయాపన జరిగిద్దనే ఆందోళనలో సన్న చిన్నకారు పట్టణ వాసులందరూ ఒక భయాందోళనలో ఉన్నారు. వీళ్ళందరినీ తెలుగుదేశం పార్టీ కాపాడుతుందని తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎమ్మెల్యే గారి దగ్గరికి ఒక మెమోరాండం ఇవ్వడానికి ఇప్పుడు వెళ్తాము. మా ఎమ్మెల్యే గారు మేము అందరం కలిసి ఈ సమస్యని పరిష్కరించే వరకు పెద్ద నాయకుల దృష్టికి తీసుకెళ్ళైనా అధికారుల దృష్టికి తీసుకెళ్ళైనా ఉన్న యావదాస్తిని వీళ్ళందరికీ సమానంగా వాళ్ళ రేషియో ప్రకారం పంచవలసిందిగా పంచడానికి అన్ని కార్యక్రమాలు ఈ ఐక్యవేదిక ద్వారా ఒక ప్రణాళిక ప్రకారం రోజువారీ ఒక క్రమశిక్షణ పథకం ప్రకారం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
ఈ సాయి సాధన చిట్ ఫండ్ బాధితుల సంఘం తరఫున మేము ఇక్కడ నేను కూడా ఒక బాధితుడిని, కానీ వీళ్ళందరికీ సపోర్టుగా మేము ఇవాళ సమావేశం కమ్మ హాస్టల్లో జరుపుకోవడం జరిగింది. దానికి బాగా మంచి స్పందనగా నాయకులు కూడా మాకు సపోర్టుగా వచ్చారు. కానీ ఇది ఈ సాయి సాధన చిట్ ఫండ్ అనేది వాడు ఏదో మాకు అంతుంది ఇంతుందని చూపించేసి లగ్జరీస్ చేస్తూ వాళ్ళ పిల్లలు కొరకు ఒక విల్లా 7.5 కోట్లు పెట్టి వాడేదో 20 కోట్లు పెట్టి కట్టి ఈ 5-6 నెలల నుంచి ఫండ్స్ ఎటో డైవర్ట్ చేస్తున్నట్టుగా వాళ్ళ అబ్బాయి పెళ్లి కుదుర్చుకున్న దగ్గర నుంచి ఆ పెళ్లి గురించి తర్వాత ఇస్తాను లేకపోతే ఇంకో నెల ఆగండి అనే దాంతో మభ్యపెట్టి చిట్టు పాడుకున్న వాళ్ళ డబ్బులు అక్కడే ఉన్నాయి, మేము ఇచ్చిన డిపాజిట్స్ అక్కడే ఉన్నాయి. ఇట్లా కావాలని ప్రీ ప్లాన్గా చేసి వాడు చేసినట్టుగా ఉంది తప్పితే ఇప్పుడు అర్ధాంతరంగా చేసినట్టుగా ఏమి లేదు. వాడు ఆల్రెడీ ప్రిపేర్డ్గా ఒక 5-6 నెలల నుంచి జరుగుతున్న గ్రౌండ్ వర్క్గా ఉంది. కానీ వాడు మొన్నటిదా మాకు చెప్పింది ఏంటంటే, ఇప్పుడు నిన్న కూడా వాడు ప్రకటన ఏం చేశాడు, నా చిట్టు హోల్డర్స్ మెంబర్స్ కన్నా నా ఆస్తులు చాలా ఎక్కువ ఉన్నాయని చూపిస్తున్నాడు. బ్రహ్మాండంగా వాడు అమ్మకి అబ్బకి పుట్టినవాడైతే ఇక్కడికి వచ్చి నా ఆస్తి ఇది అని చెప్తే మేము తీసుకోవడానికి చాలా హుందాగా తీసుకుంటాం. వాడికి ఉన్నదేదో ఇక్కడ అప్పచెబితే చాలు. ఇప్పుడు అంత ఇవ్వాలి ఇంత ఇవ్వాలని ఏం అవసరంలా మాకు. నేను వాడిచ్చే నాకున్న డబ్బుల్లో కోటి రూపాయలు అసలు వాడు ఇవ్వకపోయినా నాకు లెక్కలేదు. ఎందుకంటే చిన్న చిన్న వాళ్ళు చాలామంది ఇక్కడ ఉన్నారు, వాళ్ళ కోసం మేము పోరాడుతున్నాం. నా డబ్బులు, నాకు నలుగురు పిల్లలు జాబులే, కానీ నేను ఆ డబ్బులతోటే బతకాల్సిన అవసరంలా. కానీ ఇవాళ ఇంతమంది బాధితులు తీసుకొని వాళ్ళిద్దరు పిల్లల కొరకు ఈ ఆలోచన వాడు చేయాల్సింది కాదు. వాడు మానవత్వం ఉన్నవాడైతే ఇప్పుడైనా స్పందించి మనల్ని ఎవరినైనా రమ్మని చెప్పి వాడు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. మీ అందరి సపోర్టు మాకు చాలా బాగా చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ జొన్నగడ్డలో వాళ్ళ సంబంధం కుదుర్చుకున్న దగ్గర నుంచి వాళ్ళకి డైమండ్స్ రూపంలో కానీ బంగారం రూపంలో కానీ కోట్ల రూపాయలు ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళు 4 ఎకరాల ఫార్మర్, అతనికి ఏమీ లేదని చెప్పేస్తున్నాడు, మనకే తెలుసు. ఇప్పుడు ఏముందనేది వాళ్ళ దగ్గర ఎంక్వైరీ చేయాల్సిందిగా మేము మీ తరఫున మా తరఫున మీరు పోరాడాల్సిందిగా ప్రెస్ వారిని కూడా కోరుతున్నాం. సీఎం గారి దృష్టి.
నువ్వు నాకు నా తండ్రి లాంటి వాడి, అంకులు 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 అంటే నమ్మి ఇచ్చామండి. నమ్మి ఇచ్చాము. ఇచ్చి ఇలా ఏమైంది మాకు?
గట్టిగా మాట్లాడండి.
మేము మా అమ్మాయి అయితే అసలు 33 లక్షలు ఇచ్చామండి. 15 లక్షలు 2.5 సంవత్సరాలు అయింది. తర్వాత మా 17 లక్షలు, 18 లక్షలు, 18 లక్షలు సంవత్సరం లోపల ఇచ్చాము. సంవత్సరం అవుతుంది మొత్తం 33 లక్షలు ఇచ్చామండి మొత్తం. అసలు మేము మా చేతులతో ఇచ్చిన డబ్బు అది. మా కూతురు అయితేవి మేమైతే 2.5 సంవత్సరాలు అవుతుంది. 15 లక్షలు ఇచ్చి 18 లక్షలు ఇచ్చి సంవత్సరం 23లో ఇచ్చాం. 18 లక్షలు ఇచ్చాం, అప్పుగా ఇచ్చాం.
అప్పుగా ఇచ్చారా చిట్టా మీరు?
నోటు రాసి ఇచ్చాడు, నోటు రాసి ఇచ్చాడు.
మాది నర్సాపేట అండి. మేము అంతకుముందేమో చేబ్రోలు నుంచి ఇల్లు అమ్ముకొని ఆ డబ్బులు తీసుకొని ఇక్కడ వచ్చి అద్దెగా ఉంటున్నామండి. ఆ డబ్బులు ఇక్కడ తెలిసిన వాళ్ళ నుంచి ఆయనకు వడ్డీకి ఇచ్చామండి. ఆయనేమో వడ్డీ ఇవ్వలేదు, ఆ నోటు రాస్తున్నాడు కానీ వడ్డీ అయితే ఇవ్వట్లేదు. అసలేమో అసలు ఇవ్వని కూడా ఇవ్వలేదండి. ఇప్పుడు మా పిల్లలు చదువుకోవాలన్నా మాకు ఎంతో ఇబ్బందిగా ఉందండి, చాలా ఇబ్బందిగా ఉంది. మా ఆయన పిఎఫ్ డబ్బులు అవన్నీ దాంట్లోనే పెట్టామండి.
పిఎఫ్ డబ్బులు, ఈడిఎల్, ఎస్టీ లోన్.
ఈడిఎల్ మొత్తం లోన్లు పెట్టుకొని దాంట్లోనే పెట్టామండి. ఏదో వడ్డీ వచ్చింది, పిల్లలు చదివించుకొని తర్వాత పెళ్ళికి ఉపయోగపడుతుంది అని పెడితే
మా అమ్మ మీరు ఇప్పుడు ఆ వడ్డీ డబ్బులు ఇప్పిపోతే మేము చచ్చిపోవడం సార్, మా బతికిగా. మాకు అసలు అంటే అది ఎంత పెట్టారమ్మా? 22 లక్షలు సార్.
22 లక్షలు ఉంది.
చిట్టు కట్టారా, ఇంట్రెస్ట్ ఇచ్చారా?
ఇంట్రెస్ట్ సార్, రొక్కం సార్, క్యాష్ సార్ మాది ఇచ్చింది.
ఇంట్రెస్ట్ రొక్కం ఇచ్చామండి.
మీదే ఊరు?
నర్సంపేట సార్.
మీ పేరేంటి?
ఇట్టే కోటేశ్వరి, నా పేరు ఇట్టే.
ఇట్టేసి కోటేశ్వరండి.